ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు వీరి యొక్క దినఫలాల ప్రకారం మీ priyamaina
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
varinundi మీకు ఒక vartha రాబోతోంది. అంటే మీరు ఒక వార్తని వినబోతున్నారు. మరి మీ priyamaina vari nundi ఎటువంటి vartha మీకు రాబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపించబోతున్నాయి, ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవడానికి kanya రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దీపారాధన చేయాలి, అలాగే ఎటువంటి దీపారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తూ ఉంటాయి. ఇక నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు అంటే kanya రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వివరాల్లోకి వెళ్తే గనక kanya రాశి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే kanya రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు.
ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా నూతనమైన మార్పులు చేసి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకువెళ్తారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యరాశి వ్యక్తులను చూస్తే గనక priyamaina vari nundi oka vartha రాబోతోంది. అంటే మీ యొక్క జీవితంలో చాలా ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు ఇలా ఎవరైతే ఉంటున్నారో అంటే వారితో మీకు ఒక చక్కటి బాండింగ్ అనేది ఉంటుంది. అటువంటి వ్యక్తుల నుండి ఒక శుభవార్త మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే అది ఎవరి గురించి అయినా కావచ్చు, కానీ ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క పర్సనల్ విషయాలకు సంబంధించింది కావచ్చు, కుటుంబ విషయానికి సంబంధించింది కావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈ మూడు రోజుల్లో మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే చాలా మిశ్రమంగా ఉన్నాయి. ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీకు పరిచయాన్ని అయితే మీరు చేసుకోబోతున్నారు. అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో మంచి స్నేహితులుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కన్య రాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ రోజు మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను అయితే ప్రసాదించబోతోంది. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందు గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే కన్య రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటే ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక సతమతం అవుతున్నట్లయితే కనుక ఆ ఊబి నుండి బయటపడే మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే ఇక కన్య రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పదులు మొదలు పెట్టడం ఈ విషయంలో అనేక ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. ఆటంకాలను క్లియర్ చేసుకునే విషయంలో మీరు చాలా రోజులుగా సిద్ధమవుతూ ఉన్నారు. ఆ యొక్క ఆటంకాలను మీరు ఈ మూడు రోజుల్లో క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి మీ యొక్క కెరియర్కి సంబంధించింది లేదా ఆదాయ మార్గానికి సంబంధించింది ఒక శుభవార్తను పొందుతున్నారని చెప్పుకోవాలి. విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు స్వదేశంలో ఉంటున్నటువంటి తమ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న గుడ్ న్యూస్ అనేది ఇప్పుడు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూరడం లేదు, అటువంటి వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్య రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా మీ యొక్క మిత్రులతో కానీ బంధువులతో కానీ తగాదాల కారణంగా దూరంగా ఉన్నట్లయితే ఈ మూడు రోజుల్లో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు మీరుగా రియలైజ్ అవుతారు. అలాగే మీ యొక్క మిత్రులు, బంధువులు ఇలా ఎవరైతే ఉన్నారో వారి నుండి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఇక kanya రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా ఒక పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ పనిని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పనిని ఈ మూడు రోజుల్లో మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యవసాయదారులకి ఈ రోజు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి తగాదాలను పరిష్కరించుకుంటారు. కుల వృత్తులు చేసుకుంటారు. వారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవాలి. kanya రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా సన్నిహితులని, బంధువులని లేదా చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని అనుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. అంటే వాళ్ళని కలవాలి అని మీరు అనుకుంటున్నారు. కానీ కొన్ని ఆటంకాల కారణంగా వారిని కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వారు అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశం మీకు రాబోతోంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తాయి. కాబట్టి ఈ అంశంలో kanya రాశి వారు ఈ ఎవరైతే kanya రాశికి చెందిరో వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మరీ ముఖ్యంగా ఏవైనా విషయాల్లో మీరు మీ భర్తని కానీ మీ భార్యను కానీ ముఖ్యమైన విషయాలు అడగాలి అనుకుంటే ఈ మూడు రోజుల్లో అడగకుండా మీరు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మనస్పర్ధలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ మాట అడిగితే ఎలాంటి గొడవకు దారితీస్తుంది అన్న అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అది ఇంపార్టెంట్, ఖచ్చితంగా మీకు అవసరం అడిగితే తప్ప మీకు అది తీరదు అని అనుకుంటే ఖచ్చితంగా సున్నితంగా మాత్రమే అడిగి మీరు చూడండి. లేదంటే లేనిపోని తగాదాలు, లేనిపోని వాదనలు మొదలవుతాయి. మీ ఇద్దరి మధ్య లేనిపోని డిస్టర్బెన్స్ అనేవి క్రియేట్ అవుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో kanya రాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలాగే kanya రాశి వారు ఇంకో విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే ఎవరితో అయినా సరే వీరు ముక్కుసూటిగా మాట్లాడే తత్వం వీరికి ఉంటుంది. అది kanya రాశి వారి నైజం. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని అభిమానించే వారితో మీరు అలాగే మాట్లాడండి. ఎందుకంటే వారికి ఏం ప్రాబ్లం లేదు, మీకు కూడా ఎలాంటి ఆపద రాదు. కాకపోతే ఎవరైతే మీ మాటల్ని నొప్పించినట్టుగా, నొచ్చుకున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారో, ఈమె ఇలా మాట్లాడుతుంది, తను ఇలా మాట్లాడతాడు, తన మాటలతో నన్ను బాధ పెడతాడు అని ఎవరైతే ఫీల్ అవుతారో అలాంటి వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా అలాంటి వారితో మీ ఏదైతే నోటి దురుసు మీన్స్ ఏదైతే మీ ముక్కుసూటితనం ఉంటుందో అది ఖచ్చితంగా మీరు మాట్లాడకండి. ఈ సందర్భంలో మీరు దాన్ని మితభాషగా మార్చుకోండి. అంటే మీరు వారితో ఎక్కువగా మాట్లాడకుండా అవాయిడ్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళ ద్వారా మీకు లేనిపోని ప్రమాదాలు అనేవి సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు మాట్లాడే మాటలు అవతలి వ్యక్తిని బాధ పెడతాయి. అలా బాధపడ్డప్పుడు ఆ వ్యక్తి మీకు చేడు చేయాలి, కీడు జరగాలి అని కోరుకుంటాడు. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళ దగ్గర మీకు నచ్చినట్టుగా ఉండండి. కానీ ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తూ శత్రువులుగా భావిస్తూ ఉంటారో వాళ్ళతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు, అంటే హాయ్ బాయ్ వరకు ఉంటే సరిపోతుంది. అనవసరంగా డీప్గా వెళ్ళి లేనిపోని ప్రమాదాలని కొని తెచ్చుకోవద్దు. సో ఇదండి kanya రాశి వారికి నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల్లో ఏదైతే గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారో అది ఈ గుడ్ న్యూస్. సో వీరికి ఈ వీడియో ఎలా అనిపించింది అంటే kanya రాశి వారికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే kanya రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఉన్నారో వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.